ఎస్ అండి.
I'm sorry, please forgive me. Thank you. I love you madam.
Love you so much.
Madam, మా అత్త కోసం చాలా అపోజ్ ఉండే మేడం. చాలా నిన్న మన వరకు చాలా కోపం, నెనకంటే చాలా కోపం వస్తుంది మేడం. మీరు చెప్పినట్లు అంతా రాసి కాల్చేసి తర్వాత సాల్ట్ వాటర్ కడుక్కొని మళ్ళా అపోజిట్ అంతా పాజిటివ్ రాసిన తర్వాత మైండ్ చాలా రిలీఫ్ అనిపించింది మేడం. మా అత్తని నేను నన్ను నెనుకుంటే కూడా మా అత్త నాకు గ్రేట్ కదా, నాకు ఎన్నోసార్లు డబ్బులు ఇచ్చింది కదా, నాకు సాయం చేసింది కదా మా అత్త, నా భర్త నన్ను ఎప్పుడు లవ్ చేస్తాడు మేడం.
బంగారు తల్లి.
మా అత్త మా అంటే నా భర్త నన్ను లవ్ చేస్తాడు అంటే ఆమె నుంచే కదా నాకు నా భర్త సిక్కింది, ఇంత మంచి భర్తనిచ్చారు అత్త మామ అని నాకు ఎంతో హ్యాపీ అనిపించింది మేడం.
లవ్ you, love you తల్లి. అమేజింగ్. మనసు ఇక్కడ హాయిగా ఉందా? ఇక్కడ హాయిగా ఉంటేనే అయస్కాంతం.
చాలా లైట్ అయింది మేడం, చాలా అంటే చాలా లైట్ అనిపిస్తుంది మేడం ఇప్పుడు బాడీ.
అన్నిటికీ అయస్కాంతం. డబ్బులు అయస్కాంతం ఇక్కడే అర్థం చేసుకోండి.
మేడం
అంత సింపుల్. వెరీ గుడ్ తల్లి. All the very best.
thank you.
The very best. Love you so much for bringing. నేర్చుకుంటే సరిపోదండి, వర్క్ చేయాలి. It's a work. ఇంకెవరు వర్క్ చేశారండి? మంజు గారు క్విక్గా చెప్పేస్తారా? లవ్ you so much. ఎంత బాగా డాన్స్ చేస్తున్నారు మీరు, అసలు ఎంత బటర్ఫ్లై లా ఉన్నారు. ఎస్ చెప్పండి.
Ma'am, I'm sorry. Please forgive me. Thank you. I love you.
Look at that. You are in the receiving mode లో ఉన్నారు మీరు చాలా.
Ma'am, భూమాత తర్వాత నెక్స్ట్ అంటే మీరే మాకు అమ్మ.
<chuckles> Look at that. <laughs> Love you.
Love you, love you, love you so much.
<laughs> Thank you so much.
Ma'am, నాకు రిజల్ట్, నా కళ్ళలో వాటర్ వస్తున్నాయి.
I know. <laughs>
మా బాబు 10th తర్వాత యూఎస్కి వెళ్దాం అనుకుంది మ్యామ్. అప్పుడే
మీ బాబా, మీరు ఇంకా చిన్న పాప అనుకుంటున్నాను. చెప్పండి. <laughs>
నేను సో అప్పటి నుంచి ట్రై చేశాడు మేడం. బీటెక్ అయిపోయింది మ్యామ్. బీటెక్ అయిపోయింది, ఎంటెక్ అయిపోయింది. అక్కడ వీసా రాలేదు మ్యామ్. ట్రై చేశాడు, కాలేజ్లో సీట్ కూడా రాలేదు మ్యామ్ యూఎస్ లో. బట్ ఇప్పుడు మ్యామ్, ఇప్పుడు వచ్చింది మ్యామ్. సాటర్డే రోజు మెయిల్ కూడా వచ్చింది అండ్ వీసా కూడా. అండ్ మా బాబు బర్త్డే రోజు మ్యామ్ కన్ఫర్మ్ అయిపోయింది వీసా ఇంటర్వ్యూ.
My God.
చాలా హ్యాపీ మ్యామ్, చాలా చాలా అసలు సూపర్ మ్యామ్.
Super.
ఇంకా అన్ని ఓకే మ్యామ్.
Super Manju గారు. మీరు నేను ఇంకా 10th class బాబు అనుకుంటున్నా.
మ్యామ్
ఎంటెక్ అంటుంటే నాకు అక్కడ ఆశ్చర్యం వేస్తుంది ముందు.
పాప బాబు మ్యామ్. మా పాప BTech అయిపోయింది, జాబ్ మా పాప.
Oh my God. Amazing. Amazing.
అయ్యా మ్యామ్, మా అత్తగారు కూడా, మా అత్తమ్మ మ్యామ్ నాతో అసలు మా అత్తమ్మ నేను నచ్చను మ్యామ్ నేను.
I know. I know. అంతే.
ఆమెకు హోపోనోపోనో చేశాక ఆమె నవ్వుతే కూడా నాకు హ్యాపీగా ఫీల్ అవుతున్నా మ్యామ్ నేను.
మీరు మీ అత్తమ్మకి hooponopono చేశారు కాబట్టి మీ పిల్లలకి అంతా బాగా జరుగుతుంది. అది మాత్రం ష్యూర్. నమ్మండి. Believe, promise.
<laughs> క్లీన్ అవుతేనే మీకేమైనా జరుగుతాయి. Amazing, amazing, beautiful butterfly on this planet. నేను ఇంకా చిన్న పిల్ల అనుకున్నా. One second. చిన్న పిల్ల కాదు. బీటెక్, ఎంటెక్ చదివే అమ్మకి ఇద్దరు పిల్లల తల్లి అని తెలిసింది. చూసారా అంత హ్యాపీగా ఉండే ఏజే తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎస్ అండి అమృత గారు, మీరు చెప్పండి. ఏం చెప్తారు క్విక్‌గా? ఎస్ మాట.
నమస్తే మేడం.
నమస్తే.
మేడం, నేను ఫస్ట్ టైం జాయిన్ అయినా మేడం ఈ క్లాసు.
లవ్లీ.
నాకు సిస్ట్ ప్రాబ్లం ఉండింది మేడం.
హ్మ్.
పోయిన ఇయర్ సర్జరీ కూడా అయ్యింది.
ఓకే అండి.
అయినా కూడా నాకు హీల్ అవ్వలేదు మేడం ఆ problem.
హ్మ్.
Over bleeding, over bleeding, over bleeding. కానీ ఈ క్లాస్ కనెక్ట్ అయ్యానో లేనో నాకు హీల్ అయిపోయింది మేడం.
Okay.
అసలు నాకైతే ఇప్పుడు చెప్తున్నా కూడా బాడీ అంతా హీట్ ఎక్కిపోతుంది మేడం, అలా అవుతుంది.
I know. I know బంగారు తల్లి.
అసలు మేడం ఇలా నిలబడలేను, కూర్చోలేను. నాకు పీరియడ్ వచ్చినప్పుడు ఏం క్లాట్ పడిపోతుందో, ఏం క్లాట్, అదే ఫీలే ఉండేది మేడం మైండ్ లో.
I know.
అసలు ఈ మంత్ లో పీరియడ్ వచ్చింది మేడం, అసలు క్లాట్సే లేవు మేడం. ఎంత హ్యాపీగా ఉందంటే నాకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు మేడం.
I know బంగారు తల్లి. <laughs> ఎంత పవర్‌ఫుల్.
అదో మేడం, మా పిల్లలకి కూడా చెప్తా మేడం, ప్రతి క్లాస్ లో ఏదైనా చెప్పినవన్నీ చెప్తా మేడం నేను.
ఓహ్! లవ్లీ.
మా పిల్లలు కూడా, ఇంకొక పాప కూడా ఉంది మేడం నాకు, ఇద్దరు అమ్మాయిలే మేడం.
<laughs> ఇది చూడు ఎంత బటర్‌ఫ్లై.
కానీ నేను ఈ క్లాస్ అటెండ్ అవడం చాలా హ్యాపీ ఉంది మేడం. నా పిల్లలకి కూడా యూజ్ అవుతుంది అనే భావనలో ఉన్నా మేడం.
ఎగ్జాక్ట్‌లీ. మీ పిల్లలకి మంచి ఫ్లో ఇస్తున్నారు మీరు. మంచి వాటర్ ఇస్తున్నారు వాళ్ళకి. వాళ్ళ సెకండ్ చక్ర.
మేము ఉండే ఊరు కూడా చాలా పల్లెటూరు మేడం, ఏమీ తెలియని ఊరు.
ఆ!
కానీ అలాంటి ఊర్లో నేను ఈ క్లాస్ అటెండ్ అవ్వమంటే నేను ఓన్లీ యూట్యూబ్ చూడడమే మేడం ఇది. నాకు ఈ రోజు మాత్రం చాలా హ్యాపీగా ఉంది మేడం.
లవ్లీ. లవ్లీ.
చాలా చాలా ఉంది.
మీకేంటండి 2 బటర్‌ఫ్లైస్ ఉన్నాయి గర్ల్స్.
నాకు రిజల్ట్స్ వస్తాయని నమ్మకం కుదిరింది మేడం ఇప్పుడైతే.
అంతే. అంతే.
ఎందుకంటే ఒకే రోజే రాసిన మేడం. మా నాన్నకు కూడా బ్యాక్ పెయిన్ ఉంది అని చాలా బాధపడ్డాడు.
హ్మ్.
ఒకే రోజే రాసుకున్నా నేను, కాల్ చేసిన అంతే.
ఆ!
కానీ హాస్పిటల్ కూడా వెళ్ళలేదు మేడం తను. మెల్లగా హీల్ అయ్యేతో వెళ్ళిపోయింది. అసలు నాకు Wonder madam నిజంగా అంటే.
Look at that.
నేను రోజు కనెక్ట్ అవుతానా లేదా, కనెక్ట్ అవుతానా లేదా, మీకు చెప్పాలి చెప్పాలి అనుకుంటేనే ఉన్నా మేడం, వారం నుంచి అనుకుంటున్నా.
పవర్ అమృత గారు. బాగా చేస్తున్నారు.
కానీ ఈ రోజు మాత్రం చాలా హ్యాపీగా ఉంది.
మీరు మీ అమృత గారు నేను చెప్పనా? మీ ఎనర్జీ హై అవ్వగానే కనెక్ట్ అయిపోతారు నాకు. మీ ఎనర్జీ హై అవ్వగానే కనెక్ట్ అయిపోతారు. That's a truth.
నా పేరు Rajeshwari madam, మా పాప పేరు అమృత, అలా ఫీడ్ చేశాను.
ఓకే. మీ పేరు ఏంటి?
నా పేరు రాజేశ్వరి, రాజేశ్వరి మేడం.
మీ పేరేంటి? రాజేశ్వరి గారు. అమృత, అమృత అని పిలుస్తున్నా బంగారు తల్లిని. ఓహ్! I'm super happy.
మా పాప పేరు మేడం, మా పాప పేరు
అర్థమైంది. అర్థమైంది. హాయ్ అమృత తల్లి. మీ ఇంకో పాప పేరు? ఇంకో పాప?
Sahasra madam.
Sahasra. Wow! Amazing girls. ఇదిగో మమ్మీ చేస్తున్నారు. మీకంతా హ్యాపీ జరుగుతుంది. అలాగే మీరు కూడా hooponopono చేసుకోండి. వాటర్, సోలార్ వాటర్ తాగండి. బ్లూ సోలార్ వాటర్ ఇంకంతే. మీకంతా డన్. అంతే.
రోజు వాళ్ళ నుంచి బయట పెట్టేస్తున్నారు మేడం బాటిల్ అయితే.
Excellent. Beautiful.
నేను చెప్పాను.
Amazing. Thank you very much. It's a beautiful family.